మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కట్టెతండ లింగతండ గ్రామ పంచాయతీలో ఈ యొక్క మొహరం పండుగ పీరీలను హసన్ హుస్సేన్ లాల్ సాహెబ్ పండుగను ఈరోజు తండవాసులు చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టుపక్కల ఖమ్మం కానీ నల్గొండ కానీ అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఈరోజు మొహరం పండుగని పీరీలను అనేక తండోపతండాలుగా వచ్చి ఈరోజు మరి వారి ఆశీస్సులు తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం ఈ తండవాసులు ఇక్కడ చుట్టుపక్కల అందరూ కూడా హిందువులై ఉండి కూడా మతాలను అతీతంగా ఈరోజు మరి మొహరం పండుగను మరి హిందువులం ఉండి కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా సామరస్యంగా ప్రజలు కూడా మతాలతో అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండి అందరు.